వెంకటరెడ్డి మరపల్లి గారు వ్రాసిన రక్త సంబంధం అనే కథ విందాము. నేను ఒక పర్వతం మీద ఉన్న చిన్న గ్రామంలో జన్మించాను. నా తల్లిదండ్రులు రోజువారీ కూలీలు. ఇద్దరూ కష్టపడితే గానీ ఇల్లు గడవదు. ఒకరోజు నేను ఒక రుమాలు కొనాలనుకున్నాను. అది నా చుట్టూ ఉన్న అమ్మాయిలందరికీ ఉంది, నాకు తప్ప. కాబట్టి ఒకరోజు నేను నా తండ్రి ప్యాంటు నుంచి ఐదు రూపాయలు దొంగిలించాను. నా తండ్రి దొంగిలించిన డబ్బు గురించి వెంటనే నిలదీశాడు. ఎవరు డబ్బు దొంగిలించారు? నా తమ్ముడిని మరియు నన్ను అడిగాడు. నేను అలాగే నిలబడిపోయాను. మాట్లాడటానికి చాలా భయపడ్డాను. మేమిద్దరం తప్పును ఒప్పుకోలేదు. కాబట్టి తండ్రి చెప్పాడు, సరే, ఎవరూ ఒప్పుకోకూడదనుకుంటే మీరిద్దరూ శిక్షించబడాలి అన్నాడు. వెంటనే నా తమ్ముడు తండ్రి చేతిని పట్టుకుని, నాన్న, నేనే చేశాను అన్నాడు. నా తమ్ముడు నా కోసం నింద తన మీద వేసుకుని మరియు శిక్షను అనుభవించాడు. అందరూ నిద్రపోయాక అర్ధరాత్రి నేను గట్టిగా ఏడ్చాను. నా తమ్ముడు తన చిన్న చేత్తో నా నోరు మూసి, అక్క, ఇప్పుడు ఇంకేడవద్దు, అంతా అయిపోయింది అన్నాడు. నా తమ్ముడు నన్ను రక్షించి నాకు చెప్పిన మాటలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆ సంవత్సరం నా తమ్ముడికి ఎనిమిది సంవత్సరాలు మరియు నాకు పదకొండు సంవత్సరాలు. నేను చేసిన తప్పును అంగీకరించడానికి తగినంత ధైర్యం లేనందున నేను ఇప్పటికీ నన్ను నేను ద్వేషించుకుంటున్నాను. సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ ఈ సంఘటన నిన్నే జరిగినట్లుగా ఉంది. నా తమ్ముడు పాఠశాలలో చివరి సంవత్సరంలో ఉన్నాడు. నేను నా ఇంటర్ కాలేజ్ ముగించుకుని అప్పుడే విశ్వవిద్యాలయంలో డిగ్రీ ప్రవేశానికి అర్హత సాధించాను. ఆ రోజు నా తండ్రి తల్లితో, మనిద్దరి పిల్లలు ఎలా చదువుతున్నారు? నాకు ఇద్దరిని చదివించటం చాలా కష్టంగా ఉంది. ఒకరిని చదువు మాన్పించేయాలని అనుకుంటున్నాను అని అన్నాడు. ఆ మాట విన్న నేను, నా తమ్ముడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము. నేను ఆ ఊరి నుండి విశ్వవిద్యాలయంలో ప్రవేశం సాధించిన మొదటి అమ్మాయిని. చదువు మానేయటం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇదంతా మనసులో అంటూ అనుకుంటుండగానే వెంటనే తమ్ముడు తండ్రి ముందుకు వెళ్ళి, నేను చదువు మానేస్తాను, నా వల్ల కావట్లేదు ఈ చదవటం, నేను అన్నీ గుర్తు పెట్టుకోలేకపోతున్నాను అని అన్నాడు. ఆ మాట విన్న తండ్రికి చాలా కోపం వచ్చింది. నాకు నిన్ను చదివించాలి అని ఉంది, కానీ నువ్వింత అసమర్థుడివి అని అనుకోలేదు అని కొట్టాడు. అదంతా చూస్తున్న నేను, లేదు నాన్న, నేనే చదువు మానేస్తాను, తమ్ముడు చదువుకోవటం మన కుటుంబానికి చాలా ముఖ్యమని వాదించాను. అయినా కూడా తమ్ముడు వినకుండా మరునాటి నుండి ఇటుకలు మోసే పనిలో చేరాడు. తద్వారా తనకి వచ్చిన డబ్బులు నాకు పంపించొచ్చని వాడి ఆలోచన. అప్పుడు నా తమ్ముడి వయసు పదిహేడు, నా వయసు ఇరవై సంవత్సరాలు. ఒకరోజు కాలేజీ హాస్టల్లో ఉన్న నాకు నా స్నేహితురాలు వచ్చి నా కోసం ఎవరో గ్రామం నుండి వచ్చి గేటు దగ్గర ఎదురు చూస్తున్నారని చెప్పింది. ఆ మాట విన్న నేను నా కోసం ఎవరొచ్చారని వెళ్ళి చూస్తే అది నా తమ్ముడు.
నా తమ్ముడి దగ్గరికి వెళ్ళి, నువ్వు నా తమ్ముడివే అని చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు అని అడిగాను. అప్పుడు తమ్ముడు, ఇంత మురికి బట్టలతో ఉన్న నేను నీ తమ్ముడిని అని చెప్తే నీ స్నేహితులు నిన్ను ఏడిపిస్తారేమో అని చెప్పలేదు అన్నాడు. అది విన్న నేను తమ్ముడి బట్టల మీద ఉన్న దుమ్ముని తుడిచేస్తూ ఇంకెప్పుడూ అలా అనకూడదని చెప్పి చాలా ఏడ్చాను. కాలేజ్ కంప్లీట్ అయ్యాక నేను ఉన్నత స్థాయిలో ఉద్యోగం సంపాదించాను. తల్లిదండ్రులు మంచి ఉద్యోగం ఉన్న వ్యక్తిని చూసి పెళ్లి చేశారు. ఇంట్లో నుండి వెళ్ళిపోతూ తమ్ముడు గురించి ఆలోచిస్తూ ఏడ్చాను. మీరందరూ కూడా మాతో వచ్చేయండి అని అడిగాను. అందుకు నా భర్త కూడా ఒప్పుకున్నాడు. అప్పుడు నా తమ్ముడు, నువ్వేం దిగులు పడకక్క, నీ ఇంటిని మరియు అత్తగారిని బాగా చూసుకో, నేను మన తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటానని చెప్పాడు. కొన్ని సంవత్సరాల్లోనే నా భర్త ఫ్యాక్టరీ ఓనర్స్లో ఒకడయ్యాడు. అప్పుడు తమ్ముడిని పిలిచి, బావగారు నిన్ను ఫ్యాక్టరీ మేనేజర్ని చేస్తా అన్నారు. అప్పుడు నీకు మంచి జీతం లభిస్తుంది, నువ్వు మన తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవచ్చు అని చెప్పాను. అది విన్న తమ్ముడు, వద్దక్క, నా చదువుకి అంత పెద్ద ఉద్యోగం సరికాదు, కానీ ఇదే ఫ్యాక్టరీలో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తాను అని చెప్పాడు. ఇక చేసేదేమీ లేక ఒప్పుకున్నాను. ఒకరోజు ఎలక్ట్రిక్ పని చేస్తుండగా షాక్ తగిలి చేతికి బాగా గాయాలయ్యాయి. వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. అప్పుడు నేను నా తమ్ముడి దగ్గరికి వెళ్ళి, ఆ రోజు మీ బావగారు మేనేజర్గా జాయిన్ అవ్వమంటే వద్దన్నాం, ఇప్పుడు చూడు ఎలా అయిందో అని కన్నీళ్లు పెట్టుకున్నాను. అది విన్న తమ్ముడు, అది కాదక్కా, ఇప్పుడిప్పుడే బావగారు ఫ్యాక్టరీ ఓనర్స్లో ఒకరయ్యారు. చదువు సరిగా లేని నాకు మేనేజర్ పోస్ట్ ఇస్తే చూసే నలుగురు బావగారి గురించి ఏమనుకుంటారు? నాకు మిమ్మల్ని ఏ రకంగా బాధ పెట్టడం ఇష్టం లేదు అన్నాడు. అప్పుడు వాడి వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు, నా వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. తమ్ముడి కంటే నేను వయసులో పెద్దదాన్ని. కానీ నేను ఎప్పుడూ అంత బాధ్యతగా ఆలోచించలేదు. చిన్నప్పటి నుండి వాడు ఎంతో ఉన్నతంగా ఆలోచిస్తున్నాడు. నా కోసం అన్నిటినీ వదులుకున్నాడు. చదువు, మంచి జీవితం మరియు మంచి జాబ్ కూడా. నాకన్నా చిన్నవాడైనా ఎంతో అనుభవంతో ఆలోచిస్తుంటాడు అని లోలోపల సంతోషపడ్డాను. మరుసటి సంవత్సరం తమ్ముడికి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేశాము.
అప్పుడు పెళ్లి పెద్ద అడిగాడు.
పెద్ద తమ్ముడిని ఒక ప్రశ్న అడిగాడు, నీకు చాలా ఇష్టమైన వ్యక్తి ఎవరని. అప్పుడు నా తమ్ముడు చెప్పిన సమాధానం, నాకు మా అక్కయ్య అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు నా చేతి గ్లౌస్ ఒకటి పోయింది. తాను తన చేతి గ్లౌస్ని నాకు ఇచ్చింది. అప్పుడు మాకు ఇంకో గ్లౌస్ కొనుక్కునే పరిస్థితి లేదు. రోజు మేము స్కూల్ నుండి ఇంటికి వెళ్ళేసరికి తన చేయి చల్లబడి బాగా నొప్పి వేసేది. అయినా కూడా తను ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. చెప్తే నాన్నగారు నన్ను కొడతారని అలాగే భరించింది. అప్పుడే అనుకున్నాను, నేను జీవితంలో అక్కకి ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటానని. ఆ మాట విన్న అందరూ లేచి చప్పట్లు కొట్టారు. ఆ మాటలు విన్న నా కళ్ళు చెమ్మగిల్లాయి. సంతోషంతో వెళ్ళి తమ్ముడిని గట్టిగా పట్టుకుంది.
కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.